హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మన సంపాదన అనేది కిచెన్ నుండే మొదలవ్వాలి అని ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను కదండి. దానికి సంబంధించిందే సింపుల్గా చెప్పాలంటే కిచెన్లో ఎలా డబ్బు సంపాదించవచ్చు అనేది పార్ట్ 2 అండి. ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో లేదా మనకి నెలగంట మొదలు పెడతాం కదండి, దాని తరువాత ఏ విధంగా మనీని ఎర్న్ చేయొచ్చు అనేది ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరితో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఇవి చాలామంది ఫాలో అవుతూనే ఉంటారు, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో బాగుంది, నచ్చింది అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా ఆడవారికి మనసులో డబ్బు సంపాదించాలని ఉన్నా బయటికి వెళ్ళి జాబ్ చేసే అవకాశం లేకపోవచ్చు. మనం ఇంట్లోనే ఉంటూ చిన్న చితక పనులని మనం ఎలా చేసుకుంటామో వాటిని కొంచెం పెద్దవిగా చేసుకొని దాని నుండి మనీని అయితే ఎర్న్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాసే, చాలామంది పాటిస్తూ కూడా ఉంటారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న పనులే కదా అని చెప్పి అస్సలు చులకనగా చూడొద్దండి. ఓన్లీ ఈ డిసెంబర్ నెలలోనే ఈ చిన్న చిన్న పనులతోనే తక్కువలో తక్కువ 5,000 నుండి 6,000 వరకు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా జస్ట్ ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఒక్క ఐడియా వల్ల ఇంకొక 10 ఐడియాలు అయితే పుడతాయండి. ఇది నేను గట్టిగా నమ్ముతాను. ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో మనీని పొదుపు చేయడానికి కానీ సంపాదించడానికి కానీ చాలా మంచి అవకాశమనే చెప్పచ్చు. అది ఎలానో ఏంటో ఇప్పుడు చూసేద్దాము. డిసెంబర్ నెలలో ఎలా పొదుపు చేయొచ్చు అనేది మనం తర్వాత వీడియోలో చూద్దామండి. ఇప్పుడైతే ఈ డిసెంబర్ నెలలో ఎలా సంపాదించవచ్చు అనేది ఒకసారి చూద్దాము. అవకాశం ఉన్నవాళ్ళు, మనీ ఎర్న్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఐడియాలు బాగుంటే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక ఈ నెలలో అయితే మాత్రం కేక్స్ అండి. కేక్స్కి చాలా డిమాండ్ ఉంటుంది. హోమ్ మేడ్ కేక్స్ అయితే మరీ చెప్పనవసరం లేదు. కప్ కేక్స్ కావచ్చు, ప్లెయిన్ కేక్స్ కావచ్చు, అలానే కూల్ కేక్స్ కావచ్చు, ఇలాంటి వాటికి కొంచెం డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది. ఉదాహరణకి మా చెల్లికి ఒక చిన్న షాప్ ఉందండి. తను ఉండే ఇంటి కిందే ఉంటుంది. తను ఈ డిసెంబర్ నెల స్టార్ట్ అయిన తర్వాత home made cakes, home made chocolates, అలానే రకరకాల గ్రీటింగ్ కార్డ్స్ కానీ, ఫ్లవర్ బుకేస్ కానీ, స్వీట్ బాక్స్ ప్యాకింగ్స్ కానీ, ఫ్రూట్స్ ప్యాకింగ్స్ కానీ ఎక్కువగా చేస్తూ ఉంటుంది. తను ఒక్కతే చేయదండి. తనతో పాటు ఒక నలుగురు ఐదుగురిని లేడీస్ని అంటే ఆడవారిని పెట్టుకొని తనైతే ఈ డిసెంబర్ నుండి జనవరి 3వ తేదీ వరకు కూడా షాప్ ముందే ఒక చిన్న టెంట్ లాంటిది వేసుకుని రన్ అయితే చేస్తుందండి. ప్రతి సంవత్సరము కూడా చేస్తుంది. కాకపోతే దీనికి కొంచెం పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది ముందు. ఉదాహరణకు మాత్రమే చెప్తున్నానండి. ఒక 50,000 పెట్టుబడి కనుక పెడితే ఒక 80,000 దాకా జీతాలు పోను తీయచ్చండి. ఇది అందరికీ కూడా సెట్ అవ్వకపోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు ఆ విధంగా చేసుకోవచ్చు. అవకాశం లేని వాళ్ళు చక్కగా కేక్స్ చేయడం బాగా వస్తే ఇంట్లోనే హ్యాపీగా న్యూ ఇయర్ కేక్స్ లాంటివి ప్రిపేర్ చేసుకోవటం, హోమ్ మేడ్ చాక్లెట్స్ లాంటివి ప్రిపేర్ చేసుకోవటం, ఇలాంటివి చేసుకుంటూ మన ఏరియాలో లేదా మన అపార్ట్మెంట్లో న్యూ ఇయర్కి మేము ఇట్లా సేల్ చేస్తాము, ఒక చిన్న కేక్ ముక్క కానీ లేదా ఒక చాక్లెట్ కానీ టేస్ట్ చేయడానికి వాళ్ళకి ఇచ్చి టేస్ట్ నచ్చితే కనుక ఆర్డర్ అయితే పెట్టుకోండి అని చెప్పేసి మనం వాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోగలిగితే అప్పుడు మనకి కొన్ని ఆర్డర్స్ వస్తాయండి. ఇది కొంచెం పెట్టుబడి పెట్టాల్సింది, అలానే ఇవన్నీ మేము చేస్తున్నాము అని అందరికీ కూడా తెలియజెప్పాల్సి ఉంటుంది. అలానే రకరకాల గ్రీటింగ్ కార్డులు తయారు చేయొచ్చు, ఫ్లవర్ బుకేస్ తయారు చేయొచ్చు, స్వీట్ బాక్స్ ప్యాకింగ్లు తయారు చేయొచ్చు, ఫ్రూట్స్ ప్యాకింగ్స్ కూడా తయారు చేయొచ్చండి. ఇవన్నీ కూడా న్యూ ఇయర్లో బాగా సేల్ అవుతాయి. ఇవి అందరికీ తెలిసిన విషయమేనండి. ఎవరికైనా అవకాశం ఉండి మేము చేసుకోగలుగుతాము అనుకున్నప్పుడు దీనిని కొంచెం ఈజీగానే కొంచెం కష్టపడుతూ చేసేసుకోవచ్చు. న్యూ ఇయర్కి ఇందులో చాలా వరకు కేక్స్ యూజ్ అవుతాయి, హోమ్ మేడ్ చాక్లెట్స్ యూజ్ అవుతాయి. హోమ్ మేడ్ చాక్లెట్స్కి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది కదా. అలానే ఫ్లవర్ బుకేస్ చక్కగా యూజ్ అవుతాయి, పిల్లలకి గ్రీటింగ్ కార్డ్స్ యూజ్ అవుతాయి, కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఉంటే ఫ్రూట్స్ ప్యాకింగ్స్ చక్కగా యూజ్ అవుతాయి. మనం నీట్గా ప్యాక్ చేయగలిగితే చాలండి ఫ్రూట్స్కి అయితేనే, స్వీట్స్కైనా అంతే, చాక్లెట్స్కైనా అంతే. మనం చక్కగా నీట్గా ప్యాక్ చేయగలిగితే మనం దీని నుండి ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. సేవ్ కాదండి, సంపాదించుకోవచ్చు. మొదటి సంవత్సరం అంటే ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ పోను పోను మనకి వచ్చే ఇన్కమ్ బట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయొచ్చు అనే ఉత్సాహం కలుగుతుంది. ఉదాహరణ మా చెల్లెనండి. తను 2021లో స్టార్ట్ చేసిందండి. ఇది 4వ సంవత్సరము. నిజం చెప్పాలంటే తనకి కేక్స్ చేయడం కానీ హోమ్ మేడ్ చాక్లెట్స్ చేయడం కానీ ఏమీ రావు. తనకి వాళ్ళ తోటికోడలు వచ్చిన తర్వాత ఆ అమ్మాయి కేక్స్ చేయటం, చాక్లెట్స్ చేయడం చూసి తిను నేర్చుకునింది. ఇప్పుడు చక్కగా ఇద్దరు కలిపి న్యూ ఇయర్కి ఒక చిన్న బిజినెస్ లాంటిది, చాక్లెట్స్, కేక్స్ తయారు చేయడం లాంటిది మొదలుపెట్టారు. స్టార్టింగ్ ఓన్లీ కేక్సేనండి. తర్వాత చాక్లెట్స్ మొదలుపెట్టారు. తర్వాత రకరకాల గ్రీటింగ్ కార్డులు తయారు చేయడం మొదలుపెట్టారు. ఇంక ఇప్పుడు flower bouquets, sweet box packing, fruits packing అన్నీ కూడా. ఇంకా మనీ వస్తున్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అలా గుర్తొస్తూనే ఉంటాయి. చక్కగా చేసుకుంటున్నారు. అందరికీ అలానే ఉండాలని ఏమీ రూల్ లేదు. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళైతే ఈ ఐడియాని ఫాలో అవ్వచ్చు, లేదంటే వదిలేసేయండి. అలానే నెలగంట పెట్టిన తర్వాత మనకి పిండి వంటలు అవి వండడం అయితే స్టార్ట్ చేస్తారు కదా. మీలో ఎవరికైనా సరే పిండి వంటలు బాగా చేయడం వస్తే కనుక చక్కగా పిండి వంటలు ఇంటిలోనే తయారు చేసుకుని సేల్ చేయొచ్చు. అవి అరిసెలే కావచ్చు, జంతికలు కావచ్చు, చెక్కిడాలు కావచ్చు, పప్పు చెక్కలు కావచ్చు, పాకుండలు కావచ్చు, సున్నుండలు కావచ్చు, రవ్వుండలు కావచ్చు, పూతరేకులు కావచ్చు, గులాబీ పువ్వులు కావచ్చు, ఇలా ఏదైనా సరేనండి. ఉదాహరణకి మా ఊర్లో ఒక్క అరిసె 10 రూపాయలండి. అదే నువ్వుపప్పు అద్దినటువంటి అరిసె 12 రూపాయలు. ఇంట్లో అరిసెలు అవి చక్కగా చేసి అమ్ముతూ ఉన్నారనమాట. నేను ఇక్కడ ఉదాహరణకి అరిసె ఒకటే రాశానండి, కానీ చాలా రకాల పిండి వంటలే ఉన్నాయి. చక్కగా పిండి వంటలు చేయడం కనుక వస్తే ఇలా పిండి వంటల్ని కూడా సేల్ చేయొచ్చు. స్టార్టింగ్ మనం చెప్పాల్సి ఉంటుందండి, మేము ఇలా పండక్కి వంటలు చేస్తాము, పిండి వంటలు సేల్ చేస్తాము, కొనుక్కోండి అని మనం చెప్పాల్సి ఉంటుంది. ఒకసారి టేస్ట్ నచ్చితే మనం ఇంకా చెప్పనవసరం లేదు. ఇక రెండవ విషయం ఏంటంటే, ఇది కూడా పిండి వంటలేనండి. ఇది ఎలా అంటే పిండి వంటలు చేయడం వస్తే సరిపోతుంది. కొంతమంది ఇంటికి పిలిచి వండించుకుంటూ ఉంటారండి. ఓన్లీ పిండి వంటల వరకునే, సామాన్లు వాళ్ళవే, అలానే గ్యాస్ వాళ్ళదే, కొంచెం హెల్ప్ చేయమంటే చేస్తారు. ఇది వరకైతే పిండి వంటలకి మన పక్క వాళ్ళు కానీ లేదా మన బంధువులు కానీ వచ్చి హెల్ప్ చేసేవారు. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళే చక్కగా వండుకు తింటున్నారు కాబట్టి కొంచెం మందికి పిండి వంటలు అవి రాకపోవచ్చండి. అలా అని బయట కొనుక్కోవడం కూడా ఇష్టం ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళకి చక్కగా వెళ్ళి పిండి వంటలు అవి చేసి పెట్టడం. మాకైతే కేజీకి 200 దగ్గర నుంచి 800 దాకా కూడా ఛార్జ్ చేస్తారండి. అరిసెలు వేసిన, జంతికలు, చెక్కడాలు ఇలాంటివి వేసిన మళ్ళీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఛార్జ్ అండి. అంటే అరిసెలకి ఉదాహరణకి 500 తీసుకున్నారనుకోండి కేజీకి, జంతికలకి 200 తీసుకుంటారనమాట. అలా అలా చక్కగా పిండి వంటలు వండటం తెలిస్తే మనం పెట్టుబడి పెట్టనవసరం లేకుండానే చక్కగా మనకు తెలిసిన వాళ్ళకి వండి ఇవ్వచ్చు. ఇవి చాలా పల్లెటూరుల్లో జరుగుతూనే ఉంటాయండి. చిన్న చిన్న టౌన్స్లో కూడా జరుగుతూనే ఉంటాయి.
ఈ నెలగంట మొదలైన తర్వాత చాలామంది పిండి వంటలకి ఈ విధంగానే మనుషులను పెట్టుకుని కూడా వండించుకుంటూ ఉంటారు. ఇక తర్వాత వచ్చేసి బట్టలు కుట్టడం అండి. చాలామందికి చీరలు, జాకెట్లు, డ్రెస్సులు, వర్కులు చేయటం ఇలాంటివి రాకపోవచ్చు. కానీ ఇంట్లో కుట్టు మిషన్ ఉంటుంది. అలాంటప్పుడు కనీసం ఈ పండగ నెలలో కుట్ల మీద కుట్లు వేయటం కానీ, లేదా డ్రెస్సుల్ని సైజ్ చేయడం కానీ, చేతులు అతకడం కానీ ఇలాంటివి చేసుకున్నా సరే మనకి ఒక్క డ్రెస్కి వచ్చి 150 రూపాయలు అయితే వస్తుంది. ఎందుకంటే చేతులు వేయడానికి 50 రూపాయలు తీసుకుంటున్నారండి, సైజ్ చేయడానికి 50 రూపాయలు తీసుకుంటున్నారు, కుట్లు మీద కుట్లు వేయడానికి 50 రూపాయలు తీసుకుంటున్నారు. మొత్తం 150 రూపాయలు. మొన్నటి వరకు 30 రూపాయలే తీసుకునేవారండి, ఇప్పుడు ఒక 20 రూపాయలు పెంచారు, 50 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఒకవేళ జాకెట్లు, చీర ఫాల్సులు ఇలాంటివి కుట్టడం వస్తే మరీ మేలు. ఎందుకంటే చాలా రేట్లే ఉన్నాయి జాకెట్లు అవి కుడితే గనక. అంత అవకాశం లేనప్పుడు కనీసం ఇలా కుట్లు మీద కుట్లు వేయడం ద్వారా కూడా ఒక 150-200 దాకా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఎందుకంటే ఈ పండగ సీజన్లో ఎక్కువ బట్టలు ఉండడం వలన చాలామంది వీటికైతే అంటే కుట్లు మీద కుట్లు వేయడం కానీ, సైజ్ చేయడం కానీ, చేతులు అతకడం కానీ ఇలాంటివి జాకెట్లు అవి కుట్టేవాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఇవి కుట్టమని చెప్పేస్తారండి. అలాంటప్పుడు ఓన్లీ ఇవి కుట్టుకున్నా సరే 150-200 దాకా మనమైతే ఒక్క డ్రెస్ మీద మనమైతే మనీని ఎర్న్ చేయొచ్చు. ఇక తర్వాతది పట్లు దులపడం అండి. ఇదైతే మనం మనిషిని పెట్టుకోకుండా మన అంతట మనమే దులుపుకుంటే చక్కగా ఒక 1000 రూపాయలు సేవ్ చేసుకున్నట్టే. ఎందుకంటే పట్లు దులపటానికి పల్లెటూరుల్లో అయితే రోజుకు 1000 రూపాయలు తీసుకుంటున్నారు. అదే చిన్న చిన్న టౌన్ లాంటి దాంట్లో అయితే ఓన్లీ కిచెన్కే 1000 రూపాయలు తీసుకుంటున్నారండి ఒక మనిషికి వచ్చి. మొన్న హైదరాబాద్లో వదిన కిచెన్ అయితే క్లీన్ చేయించిందండి, డీప్ క్లీన్ 2 days back. ఇద్దరు వచ్చారంట, వైఫ్ అండ్ హస్బెండ్. మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసి నీట్గా డీప్ క్లీన్ చేసేసి వెళ్తాము అని చెప్పేసి, అంటే వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు కదండి, అలా బుక్ చేసుకోవడం వల్ల వచ్చారంట. మనిషికి 1000 రూపాయలు తీసుకున్నారటండి. 2000కి కిచెన్ మాత్రమే బాగు చేసి వెళ్ళారనమాట. అదే పల్లెటూరులో అనుకోండి 1000 రూపాయలకి మనకి ఇల్లంతా కూడా బాగు చేసి ఇస్తారు, అంటే క్లీన్ చేసి ఇస్తారు, బట్టలు అవి దులిపేసి నీట్గా ఇస్తారు. అవి అలా కాకుండా మనకి మనమే చేసుకుంటే ఆ 1000 రూపాయలు మనం సేవ్ చేసినట్టు అవుతుంది, ఎర్న్ చేసినట్టు కూడా అవుతుంది. ఇక తర్వాత వచ్చేసి నెయ్యి, వెన్న బాగా సేల్ అవుతుందండి ఈ పండగ నెలలోని. ఓపుకుండి చేసుకోగలిగితే నెయ్యి వెన్న చక్కగా చేసుకుంటే ఈ పండగ నెలలో చక్కగా సేల్ అవుతుంది. స్వచ్ఛమైన నెయ్యి అయితే కిలో 800 నుండి 1000 రూపాయల వరకు కూడా ఉందండి. వెన్నపూస అయితే కిలో 600 నుండి 700 వరకు ఉంది. ఇక రీసెంట్గానే లాస్ట్ ఇయరే తీసుకున్నామండి మేము భోగి పిడకలు.
మా మేనల్లుడి కోసం అయితే తీసుకున్నాము. మా పాపకి తాతయ్య వేసేస్తారండి మేము వెళ్ళేసరికి భోగి పిడకలు. కానీ మా మేనల్లుడు వాళ్ళు రాను అనేసరికి తాతయ్య వాళ్ళకి వెయ్యలేదు. అప్పుడు బయట కొన్నామండి భోగి పిడకల దండ. 150 రూపాయల నుంచి 200 ఛార్జ్ చేశారనమాట. పల్లెటూరులో ఉండేవాళ్ళు కొంచెం ఆవులు గేదెలు ఇలాగా పశు సంపద బాగా ఉండి చక్కగా వాళ్ళకి తెలిసని పిడకలు అమ్ముకుంటూ ఉంటారు. భోగి పిడకలు కూడా చక్కగా ఆన్లైన్లో కూడా అమ్ముడుపోతున్నాయి. 150 నుంచి 200 దాకా ఒక దండ అయితే తీసుకున్నారండి. మా చిన్నప్పుడైతే మేమే చక్కగా వెళ్ళి ఆవు నుంచి పేడ తీసుకుని వచ్చి గొబ్బిళ్ళు పెట్టుకుని వాటినే భోగి పిడకల కింద వేసుకునే వాళ్ళము. లాస్ట్ రోజు ఉన్నటువంటి గొబ్బిళ్ళనేమో రథసప్తమికి పాలు పొంగించడానికి యూస్ చేసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు అవి కూడా ఆన్లైన్ అయిపోయాయి. అలానే అపార్ట్మెంట్స్లో అవి చిన్న చిన్న న్యూ ఇయర్కి కానీ సంక్రాంతికి కానీ ఈవెంట్స్ లాంటివి చేస్తూ ఉంటారు కదండి. అప్పుడు ఆ న్యూ ఇయర్కి కానీ ఆ సంక్రాంతికి కానీ అలాంటి చిన్న చిన్న ఈవెంట్స్కి డెకరేషన్ చేయడం కానీ లేదా ఫుడ్ చేయడం కానీ ఇలాంటివి చేయగలిగితే ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేయొచ్చండి. సంక్రాంతికి చాలామంది ఊర్లు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కానీ న్యూ ఇయర్కి అయితే నాకు తెలిసి ఎక్కువ అపార్ట్మెంట్స్లో కానీ లేదా మనం ఉంటున్న ఏరియాల్లోనే చక్కగా చిన్న చిన్న ఈవెంట్స్ లాంటివి ప్లాన్ చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనమే ముందే వాళ్ళకి తెలియజేయాలి, మేము ఇలా ఇట్లా ఫుడ్ సేల్ చేస్తాము అని చెప్పేసి, లేదా ఆ ఈవెంట్స్కి మేమే డెకరేషన్ చేస్తాము అని చెప్పేసి మనమే వెళ్ళి ఫస్ట్ అడగాల్సి ఉంటుందండి. వాళ్ళకి నచ్చి మనల్ని కనుక ఆ ఈవెంట్కి డెకరేషన్ చేయమన్నా లేదా ఆ ఈవెంట్కి కావాల్సిన ఫుడ్ సప్లై చేయమన్నా కూడా చక్కగా ఒక చిన్న బిజినెస్ అయితే ఏర్పడినట్టే. ఇవన్నీ కూడా చిన్న చిన్న పనులే కదా అని అస్సలు చులకనగా చూడొద్దండి. ఇందులో కూడా చాలామంది మంచిగా ఎర్న్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే స్టార్టింగ్ కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాలు మాత్రమేనండి. మీకు కనుక నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే అందరికీ కూడా అవైలబిలిటీ లేకపోవచ్చండి. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టాలన్నా అవైలబిలిటీ లేకపోవచ్చు. అందరికీ పిండి వంటలు అవి రాకపోవచ్చు, కేక్స్ అవి చేయడం రాకపోవచ్చు, స్టిచ్చింగ్ అది కూడా రాకపోవచ్చండి. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు ఏదో ఒక ఐడియాని అయితే ఎంచుకుని మనీని ఎర్న్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ ఓన్లీ ఐడియాస్ మాత్రమే. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.